హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 78లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు కాదు, టెంపుల్లో దర్శనం అయ్యాక ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుందాం అన్న శ్రవంతి మాటలకు సరే అన్నట్లు ఊరుకున్నాడు భరత్. ఇద్దరూ టెంపుల్కి చేరుకున్నారు. గుడిలో దర్శనం చేసుకుని వచ్చి మెట్ల మీద కూర్చుని కొబ్బరి చిప్ప కొడుతూ, ఇప్పుడు చెప్పు శ్రవంతి, ఏంటి నాతో మాట్లాడవలసిన అంత ముఖ్యమైన విషయం అన్న భరత్తో, ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు అన్న శ్రవంతి మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు భరత్. ఈ పెళ్ళంటే ఇష్టం లేదా? నాతో పెళ్ళంటే ఇష్టం లేదా? అసలు పెళ్ళంటేనే ఇష్టం లేదా అన్న భరత్ మాటలు కొంచెం విచిత్రంగా అనిపించాయి శ్రవంతికి. తను చెప్పిన మాట వినగానే అంత ఎత్తున లేచి గొడవ చేస్తాడు, అమ్మా నాన్నలకు చెప్పి అల్లరి పెడతాడు అనుకుంటే ఇంత కూల్గా నవ్వుతూ అడుగుతున్నాడేంటి అని ఆశ్చర్యపోయింది శ్రవంతి. ఏంటి శ్రవంతి, ఏం మాట్లాడినా ఆశ్చర్యమేనా? అన్నిటికీ మౌనమే సమాధానమా? చెప్పు, పెళ్ళంటే ఇష్టం లేదా, లేకపోతే నాతో పెళ్ళంటే ఇష్టం లేదా అన్నాడు భరత్. నాకు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు. మీతో పెళ్ళి అని కాదు, అసలు ఏ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఈ మాట చెప్తే ఇంట్లో వినటం లేదు, కనీసం మీరైనా అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి భరత్. నాకు పెళ్ళంటే సరదా, ఇష్టం, మక్కువ లాంటివి ఏమీ లేవు. నాకు ఇలా నాకు నేనుగా బ్రతకడమే ఇష్టం. చేయాల్సిందంతా కామ్గా చేసేస్తూ ఏమీ తెలియని అమాయకురాల్లా ఏమీ నంగనాచితనం ప్రదర్శిస్తున్నావే. ఆ రాఘవమ్మ అండ చూసుకుని నువ్వు ఇంట్లో ఎవరికీ చెప్పకుండా కాలేజ్కి వెళ్తున్నావని, అక్కడే నీ పాత ప్రియుడు ప్రేమికుడు అయిన ఆ అమర్గాడిని కలిశావని, మీ ఇద్దరికీ మధ్య మళ్ళీ ప్రేమ చిగురించబోతోందని, వాడి మీద ఉన్న ఇష్టంతోనే నన్ను పెళ్లి చేసుకోను అంటున్నావని, ఈరోజు నన్ను చూసి దొంగల బయట నుండే పారిపోయిన మనిషి కూడా ఆ అమర్గాడే అని అన్ని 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 విషయాలు నాకు పూర్తిగా తెలుసు. అయినా నిన్ను ఎందుకు విడిచిపెడతాననుకుంటున్నా? విడిచిపెట్టను. ఎలా విడిచిపెడతాను? ఒకటా రెండా? ఎన్ని సంవత్సరాలు ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసి నా సొంతం చేసుకోవడానికి అన్ని విధాలా సిద్ధం చేసుకున్న తరువాత మధ్యలో పానకంలో పుడకల ఆ అమర్గాడు వచ్చాడు. మళ్ళీ అమర్గాడు వచ్చి నిన్ను గ్రద్దలా తన్నుకుపోతానంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమైనా చేతికి గాజులు తొడుక్కున్న మగతనం లేని మగాడిని అనుకుంటున్నావా? నిన్ను నా సొంతం చేసుకుంటాను ఎలా అయినా. ఇప్పుడు అవకాశం నాది కాబట్టి నిన్ను చేజార్చుకునే అవకాశం లేదు అన్నాడు భరత్. ఛీ దుర్మార్గుడా, ఇంత తెలిసి కూడా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నందుకు సిగ్గుగా అనిపించటం లేదు?
అన్న శ్రవంతి మాటలకు సిగ్గెందుకు? నీకు వాడికి మధ్య ఏదో ఉందని, మరేదో జరిగిపోయిందని, ఇంకేదో అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు. కానీ మీ ఇద్దరి మధ్య ఏమీ జరగలేదని నాకు తెలుసు. వాడు పాపం పసివాళ్ళని నాకు తెలుసు. అటువంటప్పుడు కేవలం నీ మనసులో మాత్రమే స్థానం సంపాదించుకున్న వాణ్ణి కాదని ఆ స్థానంలోకి నేను రావడంలో తప్పే ఉంది అన్నాడు భరత్. ఒక అమ్మాయి వేరొక అబ్బాయిని భర్తగా ఊహించుకుని మనసులో గొప్ప స్థానం ఇచ్చింది అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయిపోయినట్లే. అటువంటిది నేను అమర్ ఒకరినొకరం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నామని, ఒకరిని విడిచి ఒకరం ఉండలేమని, ఒకరి గురించి ఒకరు ప్రాణాలైనా విడవడానికి సిద్ధంగా ఉన్నామని తెలిసి కూడా నన్ను భార్యగా చేసుకుని అనుభవించాలని అనుకుంటున్నావంటే అసలు నువ్వు ఇంత పాపిష్టి వాడివని నేను ఊహించలేదు అంది శ్రవంతి టెన్షన్గా. ఊహించాలి శ్రవంతి, నేను పాపిష్టివాడిని మాత్రమే కాదు, దుర్మార్గుణ్ణి, దుష్టుణ్ణి కూడా. అయినా ఎంతోమంది ఆడవాళ్ళు తమ మొగుళ్లతో మగాళ్లతో కాపురం చేసుకుంటున్నప్పుడే నిర్మోహమాటంగా హ్యాపీగా అనుభవించిన వాడిని. ఇంత ఫ్రెష్గా ఉన్న యాపిల్ పండు లాంటి పిల్లని ఎలా విడిచిపెడతాననుకున్నావు? పైగా కోటాను కోట్ల ఆస్తి నీ సొంతం కాబోతోంది. అటువంటప్పుడు చేతికి అందిన ద్రాక్ష పళ్ళ గుత్తిని చేజార్చుకుని అయ్యో చేజారిపోయిందే అని బాధపడుతూ కూర్చుంటాననుకుంటున్నావా? నిన్ను ఆ అమర్గాడి చేతికి అప్పచెప్పి కళ్ళు తుడుచుకుని ఏదో సాధువుల ఈ రోజు నుండి శ్రవంతి నీదే అమర్ అని మనస్తాపంతో కృంగిపోవడానికి నేనేమైనా చీము నెత్తురు లేని చొచ్చి వెదవననుకున్నావా అన్న భరత్ మాటలకు, ఓహ్ అంత దూరం వచ్చావన్నమాట. నీకు అంతా తెలిసి కూడా ఇంకా నా ఆస్తి గురించి నా అందం గురించి వెంపర్లాడుతూ మా అమ్మా నాన్నల్ని నీ వైపు తిప్పుకుని నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుని నీ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అనుకుంటున్నావు కదా. నీ చేతిలో కీలుబొమ్మగా మారుద్దామని అనుకుంటున్నావన్నమాట. చూస్తా, అది కూడా ఎలా జరుగుతుందో నేను చూస్తాను. నువ్వు ఇంతలా మారినప్పుడు నేను మాత్రం ఇంకా అమాయకంగా ఉండిపోతే ఏం బాగుంటుంది చెప్పు? అందుకే నా నిర్ణయం కూడా విను భరత్. ఇకపై నేను ఎవరికీ భయపడను. అప్పుడంటే మైనర్ని కాబట్టి పూర్తిగా మనుషుల మీద మనసుల మీద అవగాహన లేదు కాబట్టి ఎవరు ఎలా చెప్తే అలా భయంతో నోరు మూసుకుని ఊరుకున్నాను. కానీ ఇప్పుడు నేను మేజర్ని, నాకంటూ ఒక స్టేటస్ని క్రియేట్ చేసుకున్నాను. నాకంటూ ఒక ఉద్యోగం, సంపాదన కల్పించుకున్నాను. ఇకపై ఎవరిపైనా ఆధారపడవలసిన అవసరం లేదు, ఎవరికి తల వంచవలసిన అవసరం కూడా లేదు. అమర్ నావాడు, నా కోసమే సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నవాడు.
తనతో కలిసి 7 అడుగులు వేసి అగ్నిసాక్షిగా 3 ముళ్ళతో ఒక్కటవుతాను. ఎవరు కాదంటారో అది చూస్తాను అన్న శ్రవంతి వెంటనే ఫోన్ తీసి అమర్కి కాల్ చేసి, అమర్ నువ్వెక్కడున్నా వెంటనే వెంకటేశ్వర స్వామి కోవిల్ దగ్గరికి రా. ఈరోజే ఇప్పుడే ఈ క్షణమే మనిద్దరికీ పెళ్ళి. ఎవరు కాదంటారు ఎవరు ఆపుతారో చూద్దాం అంటున్న శ్రవంతి తెగింపుకు ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాడు భరత్. భరత్ గారు మాట్లాడరేంటండి? నేను చెప్పింది మీకు అర్థమైందా? ఈ పెళ్ళి వద్దు అని అమ్మా నాన్నల్ని ఎలా అయినా మీరే ఒప్పించాలి ప్లీజ్ అంది శ్రవంతి. ఆ మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడి చుట్టూ చూశాడు భరత్. ఈసారి చెమటలు భరత్కి పట్టాయి. అంటే అంటే ఇప్పటి వరకు జరిగిన సంభాషణ అంతా నిజం కాదన్నమాట. శ్రవంతి నిజంగానే అమర్ని పెళ్లి చేసుకోవడానికి ఫోన్ చేసి పిలవలేదన్నమాట. అమ్మయ్యా అని కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చుకున్నాడు భరత్. ఏం జరిగింది భరత్ గారు, అలా ఇబ్బంది పడుతున్నారు? కొంచెం మంచినీరు ఏమైనా తీసుకుంటారా? నో నో, అవసరం లేదు. ఏదో కొంచెం అన్ఈజీనెస్, ఇక్కడికి అక్కడికి బాగా వాతావరణంలో మార్పు వస్తుంది కదా, అందుకే బాడీ సెట్ అవ్వడానికి సమయం పడుతుంది అనుకుంటా. ఇప్పుడు చెప్పు శ్రవంతి, ఏమంటున్నావు అన్నాడు భరత్. నాకు అసలు పెళ్లి మీద ఇంట్రెస్టే లేదు. నిజానికి ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలని కూడా లేదు. ఎప్పటికైనా చేసుకుంటాను అన్న ఉద్దేశం కూడా లేదు. మీరే ఎలా అయినా అమ్మా నాన్నలతో మాట్లాడి ఈ పెళ్లి వద్దు అని ఒప్పించాలి. అదేంటి శ్రవంతి అంత మాట అనేసావు? నాతో పెళ్ళి అని నీకెప్పటి నుండో తెలుసు. మనిద్దరికీ నిశ్చితార్థానికి ముహూర్తం కూడా నిర్ణయించారు. ఏదో అనుకోని పరిస్థితుల్లో అది ఆ రోజుకి వాయిదా పడి ఉండొచ్చు, కానీ నువ్వంటే నా మనసులో ఉన్న ప్రేమ మారదు కదా. నువ్వు నా భార్యవి అని ఊహించుకున్న నా ఆలోచన మారిపోదు కదా అన్నాడు భరత్. మీరు కేవలం మనిద్దరికీ పెళ్ళి అనుకున్న మాటల కోసం, తప్పిపోయిన నిశ్చితార్థ ముహూర్తం కోసమే ఆలోచిస్తున్నారు. కానీ పెళ్ళంటేనే ఇష్టం లేని నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఆ తరువాత నేను బాధపడుతూ మిమ్మల్ని బాధ పెడుతూ ఇద్దరికీ సంతోషం లేని జీవితం కోసం ఆలోచిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను చెప్తే ఇంట్లో ఎవరూ వినరు. అదే మీరు ఈ పెళ్లి వద్దు అంటే ఖచ్చితంగా ఒప్పుకుంటారు. అందుకే మిమ్మల్ని బ్రతిమలాడవలసి వస్తుంది. దయచేసి ఈ పెళ్ళంటే మీకు ఇష్టం లేదని చెప్పండి భరత్ గారు. ఏదో ఒక విధంగా ఆపేయండి ప్లీజ్ అని దండం పెట్టింది శ్రవంతి. ఛా, ఏంటి శ్రవంతి, నువ్వు నాకు దండం పెట్టడం, బ్రతిమలాడడం చాలా బాధగా అనిపిస్తోంది. ఈ విషయం గురించి నేను ఆలోచిస్తాను, పెద్దవాళ్ళతో మాట్లాడతాను. కానీ వాళ్ళు ఒప్పుకుంటే సరే, లేకపోతే నా చేతిలో ఏముండదు. కానీ దానికి నాకు కొంత సమయం కావాలి అన్నాడు భరత్. మీరింత బాగా నా బాధను అర్థం చేసుకుంటారని ఊహించలేదండి. కొన్ని రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ఈ పెళ్ళి మాత్రం జరగకూడదు.
అది మీ చేతుల్లోనే ఉంది. ఎలా అయినా మీరు చెప్తే తప్పకుండా అందరూ వింటారు. ఈ ఒక్క సహాయం నాకు చేయండి. మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోను అన్న శ్రవంతి మాటలకు మనసులోనే నవ్వుకుంటూ, పిచ్చిదానా, గొర్రె కసాయివాడిని నమ్మినట్టు పదే పదే నువ్వు నీ వాళ్ళు నన్నే నమ్ముతున్నారు. నేను ఎన్ని పనులు చేసినా నిన్ను నా సొంతం చేసుకోవడానికి. అటువంటిది ఏదో నన్ను పెళ్లి చేసుకోకండి, మనిద్దరం సుఖంగా ఉండలేము అని రెండు మాటలు చెప్తే వినేసి తలాడించి శ్రవంతికి నాకు పెళ్లి వద్దు అని ఇంట్లో ఒప్పిస్తానని ఎలా అనుకుంటున్నావే పిచ్చి మొహందానా అని కసిగా నవ్వుకున్నాడు భరత్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.